Hi hello friends, welcome back to our channel N S C agencies waterproofing. ఈ స్లాబ్ రిక్వైర్మెంట్ వచ్చేసి మనకు ఫంగల్ ఫామ్ అయ్యి స్లాబ్ వాళ్ళకు కొద్దిగా క్రాక్స్ బిల్డ్ అవుతుంటే మనల్ని బెస్ట్ సజెషన్ అడిగారండి. మనం సార్ వాళ్ళకి చెప్పేశాం, acrylic and elastomeric coating applicate చేసుకోండి సార్ అని. మీరు కూడా ఎవరైనా ఇలాంటి ప్రాబ్లంతో ఫేసెస్ చేసే వాళ్ళు ఉంటే పైన కనిపిస్తున్న మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు ఎటువంటి డౌట్ కావాలన్నా మేము చెప్తాం, విత్ ఇన్ అవర్స్లోనే రెస్పాన్స్ ఇస్తాం. దయచేసి కాల్స్ మాత్రం చేయకండి, రిక్వెస్ట్గా అడుగుతున్నా. ఓన్లీ వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. మీలో ఎవరికైనా వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సైట్ లొకేషన్ వచ్చేసి మనకి నెల్లూరు డిస్టిక్లో అండి. సార్ వాళ్ళు మన యూట్యూబ్ ఛానల్ చూస్తూ మనల్ని బెస్ట్ సజెషన్ అడిగారు. సార్ మనకి ఎటువంటి లీకేజ్ అయితే లేదు సార్, జస్ట్ మనకి ఫంగల్ ఫామ్ అవుతూ క్రాక్స్ బిల్డ్ అవుతున్నాయి, వాటి కొరకు మాకు ప్రొటెక్షన్గా ఏ కెమికల్ అయితే బెటర్గా ఉంటుందో చెప్పండి సార్ అన్నారు. ఓకే సార్ అని మనం యాక్రాలిక్ అండ్ ఎలాస్టోమరిక్ కోటింగ్ అయితే సార్ వాళ్ళకు సజెస్ట్ చేశాం. సార్ వాళ్ళు ఏం చేశారంటే లోకల్ పెయింటర్స్తో బఫింగ్ చేయించుకున్నారు. ఫస్ట్ చూడండి ఎంత నీట్గా చేయించుకున్నారు. బఫింగ్ చేయించుకొని ఇక్కడ అందరు లోకల్ పెయింటర్స్ అండి, లోకల్ పెయింటర్స్ తోటి వాళ్ళు చేయించుకున్నారనమాట. సార్ వాళ్ళు ఏంటంటే ఇక్కడ సార్ వాళ్ళకి మనకి కొద్దిగా బిజీగా ఉండడం వల్ల చిన్న మిస్కమ్యూనికేషన్ జరిగింది. క్రాక్ అప్లికేట్ ఓపెన్ చేసి డైరెక్ట్ ఫస్ట్ కోట్ అప్లికేట్ చేశారనమాట. ఇక్కడ సార్ వాళ్ళది కాదండి తప్పు, మనం కొద్దిగా బిజీగా ఉండడం వల్ల సార్ వాళ్ళకి సరిగా గైడెన్స్ ఇవ్వలేకపోయాం. ఇక్కడ చూడండి మీకు కనిపిస్తుంది, క్రాక్ పైనే వాళ్ళు డైరెక్ట్గా అప్లికేట్ చేస్తున్నారు. మేబీ సార్కు నేను స్టార్టింగ్లోనే చెప్పా, వాళ్ళు కూడా కొద్దిగా మర్చిపోయినట్టున్నారు. మనం సజెషన్ ఇవ్వలేకపోవడంతో వాళ్ళు ఆ క్రాక్స్ పైనే ఫస్ట్ కోట్ అప్లికేట్ చేసుకున్నారు టోటల్గా. సో ఇలాంటి తప్పులు మీరు ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే చూసుకోండి కొద్దిగా, ఇలా జరగకోకుండా. సార్ వాళ్ళకు మనం చెప్పాం కానీ సార్ వాళ్ళు మర్చిపోయినట్టున్నారు. ఈ విధంగా చేయడం వల్ల మనకేం ప్రాబ్లం అయితే ఏం లేదు. బట్ ఆ విధంగా చేయడం కంటే మనం డైరెక్ట్గా పియూ సీలెంట్ క్రాక్లో క్రాక్ ఓపెన్ చేసిన తర్వాత క్లీన్ చేసుకొని పియూ సీలెంట్ అప్లికేట్ చేసి కోటింగ్ కొడితే ఇంకా చాలా బాగుంటుంది మనకు. సో దీనివల్ల కూడా మనకేం ప్రాబ్లం లేదు. అంతా అయిపోయిన ఫస్ట్ కోట్ అయిపోయిన తర్వాత మనం మళ్ళీ కాల్ చేస్తే సార్ వాళ్ళకి చెప్పేసామన్నమాట, ఇలా కాదు సార్ మీరు ఇప్పటికైనా అప్లికేట్ చేయండి ఏం అవ్వదని. సార్ వాళ్ళు కోటింగ్ పైన అప్లికేట్ చేశారు. ఇక్కడ చూడండి మనకు టోటల్గా ఫస్ట్ కోట్ అయిపోయిన తర్వాత క్రాక్స్ కనిపిస్తున్నాయి. సో ఇదైతే మనకు ఆ రోజు మీటింగ్ ఉండడం వల్ల సరిగా రెస్పాన్స్ ఇవ్వలేదు సార్ వాళ్ళకు. సో దీన్ని మనం ఎవరేం చేయలేం. ఇంకా ఇక ఈ విధంగా ఫస్ట్ కోట్ అప్లికేట్ చేసుకున్నారు వాళ్ళు. అప్లికేట్ చేసి క్రాక్స్ అంతా ఉంటే మళ్ళీ నేను సార్కి కాల్ చేసి, సార్ ఇలా కాదు సార్, మీరు పైన ఫస్ట్ ఏదైతే క్రాక్స్ ఓపెన్ చేసింటారో అప్పుడు మీరు క్లీన్ చేసుకొని దాని తర్వాత మీరు సీలెంట్ అప్లికేట్ చేసి అప్లికేట్ చేసిన తర్వాత first coat first coat add చేసింటే బాగుండేది సార్ అని చెప్పాం. ఇంకా అయిపోయిన దాన్ని ఎవరేం చేయలేరు కాబట్టి మనం నెక్స్ట్ ఇంకా వాళ్ళు ఈ ఫస్ట్ కోట్ అయిపోయిన తర్వాత సీలెంట్ అయితే ఫిల్అప్ చేసుకున్నారు. ఇక మెటీరియల్ విషయానికి వస్తే ఇక్కడ సార్ వాళ్ళు యూస్ చేస్తుంది వచ్చేసి అక్రాలిక్ అండ్ ఎలాస్టోమరిక్ కోటింగ్ అండి. సార్ వాళ్ళు మెటీరియల్ కూడా మనతోనే పర్చేజ్ చేశారు. మనమే kurnool నుండి డిస్పాచ్ చేసి సార్ వాళ్ళకి పంపించేసాం. ఇక్కడ చూడండి, ఫస్ట్ కోట్ అయిపోయిన తర్వాత క్రాక్ ఫిల్లింగ్ చేసుకుంటున్నారు. ఇవి నార్మల్ మనకు జస్ట్ ఎయిర్ క్రాక్స్ లాగే పెద్దగా బిల్డ్ అయ్యాయి, కానీ మనకి ఇక్కడ నుండి ఎటువంటి వాటర్ లీకేజ్ అయితే లేదనమాట. చూడండి, క్రాక్ పేస్ట్ ఇప్పుడు పెడుతున్నారు మనకి ఫస్ట్ కోట్ అయిపోయిన తర్వాత. ఫర్ the first time అండి ఇలా చేయడం. ఇక్కడ ఏంటంటే మిస్కమ్యూనికేషన్ ఎక్కువ జరిగింది. బట్ కమ్యూనికేషన్ కరెక్ట్ ఉంటే ఇంత జరిగేది కాదనమాట. మిస్కమ్యూనికేషన్ అంతకుమించి మన నాదే తప్పు, నాదే అనుకోవాలి ఇంకా. ఎందుకంటే సార్ వాళ్ళు కాల్ చేసినప్పుడు ప్రాపర్గా రెస్పాన్స్ ఇచ్చింటే ఇంత జరిగేది కాదేమో. వెయిట్ చేసినా కూడా ఒక వన్ అవర్ బాగుండేదేమో. వన్ అవర్ వెయిట్ చేయకుండా మనకి అప్లికేట్ చేసుకున్నారు. సో ప్రాబ్లం అయితే ఏం లేదు. బట్ ఈ విధంగా కాకోకుండా మనం డైరెక్ట్గా అప్లికేట్ చేస్తేనే బెటర్ అండి. ఎప్పుడైనా కానీ ఎవరైనా కానీ గుర్తుపెట్టుకోండి, మీరు ఓన్గా చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా ఇలా కాకుండా మీరు ఏం చేస్తారంటే క్రాక్ ఓపెన్ చేసినప్పుడే దాంట్లో ఉండే loose particles and dust clean చేసుకొని అడిషనల్గా మనకి అక్రాలిక్ ఎలాస్టోమరిక్ కోటింగ్ అయినా పర్లేదు, పాలిమర్ కోట్ అయినా పర్లేదు, క్రాక్లో అప్లికేట్ చేసి అది డ్రై అయిన తర్వాత పియూ సీలెంట్తో మనం టూ టైమ్స్ ఫిల్అప్ చేసుకుంటే మనకి ఎటువంటి భయం అనేది ఉండదు. ఒకవేళ ఇన్ కేస్ ఫ్యూచర్లో మనకి క్రాక్ ఎక్స్పాండ్ అయినా కూడా మనకి ఏ విధంగా భయం ఉండదన్నమాట. సో క్రాక్ ఎక్స్పాండ్ అయినా అది కూడా అది మనకి ఎలాంగేషన్ ఉంటుంది కాబట్టి మనకి ఏ ఇబ్బంది ఉండదన్నమాట. మనం చేసిన మిస్టేక్ ఏంటంటే సార్ వాళ్ళు కాల్ చేసినప్పుడు మనం రిఫర్ అంటే లిఫ్ట్ చేసి ఆన్సర్ చేయలేదన్నమాట. అందుకనే సార్ వాళ్ళు ఇంకా ఆ వన్ అవర్ ఖాళీ ఎందుకని పాలిమర్ కోట్ ఫస్ట్ కోట్ అయితే మనకి వేసేసుకున్నారు. పాలిమర్ ఇక్కడ యూజ్ చేయలేదండి. సార్ వాళ్ళకి ఓన్లీ ఫంగల్ ఫామ్ అయి క్రాక్స్ బిల్డ్ అవుతున్నాయి. సో దానికోసమనే సార్ వాళ్ళు అక్రాలిక్ అండ్ ఎలాస్టోమరిక్ కోటింగ్ అయితే అప్లికేట్ చేసుకుంటున్నారు. చూడండి, ఇవి మన బకెట్సే. మనమే ఎక్కడ దొరకని బెస్ట్ ప్రైజే ఉంటుందండి మన దగ్గర. మీలో ఎవరికైనా కెమికల్ కావాలి అనుకున్నా కూడా ఇస్తాం, లేదు మనకు ఓన్లీ సజెషన్ కావాలన్నా కూడా ఇస్తామండి. కాల్స్ మాత్రం చేయకండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కాల్స్ మాత్రం చేయకండి. దయచేసి రిక్వెస్ట్గా అడుగుతున్నా సార్, మీలో ఎవరికి ఎమర్జెన్సీ ఉన్నా కూడా వాట్సాప్లో మెసేజ్ చేయండి, అవర్స్లోనే రెస్పాన్స్ ఇస్తాం. మహా అంటే వన్ డే కూడా పట్టదు సార్ మీకు రిప్లై ఇవ్వడానికి. నాకు మ్యాక్సిమం అనుకుంటే వన్ డే. సో కాల్స్ చేయకుండా మీరు దయచేసి అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటున్నా, కాల్స్ కాకుండా మెసేజ్ చేయండి, నేనే చూసుకొని నేనే రిప్లై ఇస్తా. కాల్స్ ఎందుకు వద్దంటున్నామంటే సార్, మేము ఎప్పుడు ఏ వర్క్లో ఉంటామో, అడిషనల్గా నేను మొబైల్లోనే ఎడిటింగ్ చేస్తుంటా. మీ కాల్ రావడం వల్ల మనం వాయిస్ ఓవర్ ఏదై వాయిస్ ఓవర్ ఏదైతే ఇస్తున్నామో అదంతా ఎగిరిపోతుంది ఒక్క కాల్తో.
సో అందుకనే అడుగుతున్నా, కాల్ చేయకండి సార్. నేను నార్మల్గా ఉన్నప్పుడు కాల్ చేస్తే పిక్ చేసి ఆన్సర్ ఇస్తా, బట్ ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కాల్ చేస్తేనే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. చూడండి, మనకి సెకండ్ కోట్ అప్లికేట్ చేస్తున్నారు మొత్తం. సెకండ్ కోట్ అప్లికేషన్ వచ్చేసి మనకి వాటర్ అనేది యాడ్ మిక్స్ చేసుకోకూడదండి, డైరెక్ట్గా అప్లికేట్ చేసుకోవాలి. అంటే మన బ్రష్ మూవింగ్ కోసం మనకి కావాల్సింది వచ్చేసి అప్లికేట్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు మనకి ఎలా బ్రష్ హార్డ్గా తయారవుతుంది. సో మనం ఏం చేస్తామంటే వన్ ఇస్ట్ అంటే పది లీటర్లకు వచ్చేసి మనం ఒక లీటర్ కెమికల్ని ఒక లీటర్ వాటర్ని యాడ్ మిక్స్ చేసుకొని ఫినిషింగ్ కోట్ అయితే తీసుకుంటాం అనమాట. సో ఫస్ట్ కోట్ వచ్చేసి మనకి టెన్ లీటర్స్కి వన్ పాయింట్ ఫైవ్ నుండి టూ వరకు వాడండి. మ్యాక్సిమం అనుకుంటే వన్ లీటర్ వాడి వాడినా కూడా మనకు లూజ్ అయిపోతుంది అనమాట. వన్ పాయింట్ ఫైవ్ మ్యాక్సిమం, ఇంకా కావాలనుకుంటే టూ లీటర్స్ అనమాట. సెకండ్ కోట్కి అలా కాదండి, వన్ లీటర్ కంటే మీరు ఎక్కువ వేసుకోకూడదు, వన్ లీటరే ఎక్కువ అయిపోతుంది అనమాట. సో ఇంకా టూ కోట్స్ అప్లికేట్ చేసుకున్న తర్వాత చూడండి సార్ వాళ్ళది మనకి ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇది వచ్చేసి మనకి టోటల్ రూఫ్ అండ్ పారాఫిట్ వాళ్ళకైతే సార్ వాళ్ళు వాటర్ ప్రూఫింగ్ ప్రొటెక్షన్ అయితే ఇచ్చేసుకున్నారు. ఇక్కడ యూజ్ చేసిన మెటీరియల్ వచ్చేసి మనకి ఆక్వామ్ రైట్ కోట్ అండి. ఇది వచ్చేసి మనకి U V stable, dust proof, crack breeding, అలాగే మనకు హండ్రెడ్ పర్సెంట్ ఎలాంగేషన్ ఉంటుంది. చిన్న చిన్న ఎయిర్ క్రాక్స్ ఏవైనా బిల్డ్ అయినా కూడా ఇది మనకు వన్ పాయింట్ ఫైవ్ ఎంఎం వరకు స్టాప్ చేయగలదు. యాక్రాలిక్ అండ్ ఎలాస్టోమరిక్ కోటింగ్ మనకి క్రాక్స్ ఎప్పుడైనా కానీ వన్ వన్ ఎంఎం నుండి స్టార్ట్ అవుతాయి అనమాట. వన్ పాయింట్ ఫైవ్ క్రాక్ మనకి బిల్డ్ అయినా కూడా ఇది ప్రొటెక్టివ్గా ఆపుకోగలదు అనమాట, ప్రొటెక్టివ్గా. సో ఇది ఈ ప్రోడక్ట్ విషయానికి వస్తే దీని డీటెయిల్స్ ఇవ్వండి. ఇక నెక్స్ట్ క్రాక్స్ సార్ వాళ్ళు యూజ్ చేసింది పియూ సీలెంట్ అండి. పియూ సీలెంట్ కూడా మనకి క్రాక్స్ ఎక్స్పాండ్ అయినా కూడా వాటితో పాటు మూవింగ్ నేషన్ ఉంటుంది. అలాగే మనకు క్రాక్ మనకి విడ్త్ అంటే ఇప్పుడు పెరుగుతూ ఉంటాయి. చిన్నగా ఉన్న క్రాక్ మనం వన్ అండ్ హాఫ్ మంత్ లేదా టూ మంత్స్ తర్వాత చూస్తే అది పెద్దగా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అలాంటి క్రాక్స్ కూడా మనం భయపడాల్సిన అవసరం లేదండి. ఇది కూడా మనకు పెద్దగా దాంతోపాటు మూవింగ్ అవుతుంది అనమాట. దాన్ని మనం ఎలాంగేషన్ అంటాం. సో పియూ సీలెంట్ కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. దీన్ని మనం ఎప్పుడైనా కానీ మీరు గుర్తుపెట్టుకోండి, వన్ టైం అప్లికేట్ చేయడం వల్ల మనకు సింక్ అవుతుంది. టూ టైం అప్లికేట్ చేస్తేనే the better. అంటే అప్లికే ఫస్ట్ టైం అప్లికేట్ చేసిన తర్వాత one and half one hour లేదా టూ అవర్స్ ఆగిన తర్వాత మళ్ళీ మనం సెకండ్ కోట్ దానిపైన సెకండ్ టైం పెట్టేసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఈ సీలెంట్లో కూడా మనకి మెష్ చేసిన తర్వాత పైన మనకు కనిపిస్తూ ఉంటాయండి. మనం ఫిలప్ ఏదైతే చేసింటామో అది, దానికి మీరు భయపడాల్సిన అవసరం లేదండి. అది ఎలా అంటే మనకి టెంపరేచర్ని బట్టి ఇది ఎలాంగేషన్ అంటే ఫ్లెక్సిబుల్స్గా ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది కదా, ఆ విధంగా మనకు సాగుతుందన్నమాట. సో దాని నుండి మీకు ఏ ప్రాబ్లం ఉండదు. ఇక్కడ చూడండి, సార్ వాళ్ళు పర్చేస్ చేసిన మెటీరియల్ మన షాప్ దగ్గర నుండి అంటే ఎమ్మిగనూరు నుండి మనకి నెల్లూరుకి వెళ్ళిపోయింది. సార్ వాళ్ళు మన దగ్గరే కాదండి, బయట కూడా కనుక్కున్నారు. అక్కడికి ఇక్కడికి చూసుకుంటే చాలా వేరియేషన్ అనమాట. అందుకనే సార్ వాళ్ళు మనతోనే మెటీరియల్ పర్చేస్ చేశారు. మెటీరియల్ అనే కాదండి, మీకు ఏ డౌట్ కావాలన్నా కూడా మనం సజెస్ట్ చేస్తాం. ఓన్లీ వీళ్ళతో మెటీరియల్ తీసుకుంటేనే వీళ్ళు మనకి రిప్లై ఇస్తారు, అలా కాదండి. మనం ఇప్పటి వరకు ఫిఫ్టీన్ ప్లస్ వాళ్ళకి సజెషన్స్ ఇచ్చింటాం. అందులో ఒక హండ్రెడ్ మెంబర్స్కి సర్వీస్ ఇచ్చింటాం. కొంతమందికి ఫ్రీ సైట్ విజిట్ కూడా చేసింటాం అనమాట. సో వీడియో మీలో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో మరెన్నో వాటర్ ప్రూఫింగ్ వీడియోస్ వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. కొత్తగా చూసే వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.